అదేవిధంగా ఈరోజు మా నాయకులు ముగ్గురిది ఒకేసారి బర్త్డే సందర్భంగా పట్టణాధ్యక్షులు బండారు ఆనంద్ గారిది, అదేవిధంగా మా వార్డు కౌన్సిలర్ అరుణమ్మ గారిది, మన డాక్టర్ హేమావతి మేడం గారిది ఒకేసారి రావడం మాకెంతో సంతోషంగా ఉంది. మా కార్యకర్తల నాయకులు ఈరోజు ఘనంగా వాళ్ళ బర్త్డే సందర్భంగా ఈరోజు అందరూ కూడా మేము చేసుకోవడం చాలా, ఈరోజు ఒక్కసారి ముగ్గురు వచ్చిన దానికి వాళ్ళ ఎప్పటికీ వాళ్ళ దేవుడు ఆశీస్సులు ఉండాలి, వాళ్ళ కుటుంబానికి దేవుని ఆశీస్సులు ఉండాలని ఈ సందర్భంగా కోరుకుంటూ సెలవు.